Audio Jungle.
Welcome to the Hotel Plaza, Begumpet Tourism Plaza. So August 2 నుంచి ఆగస్ట్ 12 వరకు టూరిజం ప్లాజా, హోటల్ the ప్లాజాలో మీకు ఫుడ్ ఫెస్టివల్, తెలంగాణ ఫుడ్ ఫెస్టివల్ అనేది జరగడం జరుగుతుంది. సో ఈ ఫుడ్ ఫెస్టివల్లో భాగంగా మనం తెలంగాణకు సంబంధించి అన్ని రకాల వంటలపై, తెలంగాణకు సంబంధించిన అన్ని రకాల వంటల్ని మేము ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. సో ఈ ఫుడ్ ఫెస్టివల్కి అందరికీ హాజరు కావాల్సిందిగా మా యొక్క రిక్వెస్ట్. సో ఇది అందరూ అటెండ్ అయ్యి ఈ ఫుడ్ ఫెస్టివల్ని చాలా గ్రాండ్ సక్సెస్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
నేను మీ అలేఖ్య. ఈ ఆగస్టు 2 నుంచి ఆగస్టు 12th వరకు ఈ తెలంగాణ ఫెస్టివల్ అనేది ఇక్కడ జరగబోతుంది. సో అందరూ మీ కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ విజయవంతం చేయాలని మా అందరి ప్రార్థన. జై హింద్.
A warm welcome to Telangana Tourism Hotel, the Plaza Hotel. We are having a food festival from 2nd August till 12th. We welcome you to come and have a dining here. It's everyday lunch from 12 onwards till 3 o'clock. And if you are a Telangana Bidda, you should come and taste this Telangana cuisine. We have so many varieties. About 51 items are there, more than 51 items. I request you to come and join for lunch. Bring your friends, family, or if you have your girlfriend or boyfriend, please come and join and enjoy the Telangana cuisine. Thank you so much. The menu will be like especially Telangana dishes. The Telangana dishes are boti, paya, gongura mamsam, and so on and so forth. Come and relish the Telangana cuisine, and you will tell the world that Telangana food is the best in the world. Thank you.
Telangana tourism the plaza ఆధ్వర్యంలో తెలంగాణ కల్చర్ ఇంప్రూవ్ చేయడం కోసము హరిత ప్లాజా ఆధ్వర్యంలో తెలంగాణ ఫుడ్ ఫెస్టివల్ పెట్టబోతున్నాము. ఇందులో దాదాపు తెలంగాణకు సంబంధించిన బోటి, మటన్, చికెన్, ఫిష్, పాయ, కళ్ళు లాంటి తెలంగాణ ఫుడ్ను అందరికీ అందించాలని హరిత ప్లాజా ఆధ్వర్యంలో తక్కువ రేటుకి అందరికీ అందిస్తున్నాము. ఇందులో అందరూ ఫ్యామిలీ పరంగా అందరూ వచ్చేసి పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలంగాణ టూరిజం the hotel plaza August 2nd నుంచి 12th వరకు హోటల్ తెలంగాణ ఫుడ్ ఫెస్టివల్ కండక్ట్ చేస్తుంది. దాంట్లో వచ్చేసి సిక్స్ టైమింగ్స్ వచ్చేసి మీకు 12 to 3:30 వరకు కండక్ట్ చేస్తున్నాము. అది వచ్చేసి దాంట్లో 60 varieties, variety of items మీకు అందుబాటులో ఉన్నాయి. దాంట్లో వచ్చేసి మటన్, చికెన్, బోటి, పాయ, ఎవ్రీథింగ్ లైక్ తెలంగాణ స్టైల్లో ఫుడ్ అనేది అరేంజ్ చేస్తున్నాం. ప్లీజ్ మీ ఫ్యామిలీతో వచ్చి మా ఫుడ్ని ఆస్వాదించి, ప్లీజ్ బెస్ట్ రివ్యూస్ ఇచ్చి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ tourism hotel the plaza food festival నిర్వహిస్తున్నాము. 2nd August నుంచి 12th August వరకు unlimited dishes, up to 1 to 50 dishes మేము కాఫీ షాప్లో డిషెస్ పెడుతున్నాము. మీరందరూ ఫ్యామిలీతో వచ్చి, ఫ్రెండ్స్తో వచ్చి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
ఓకేనా? రైట్.